నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రయిబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అందుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. అధికారులు తప్పు చేస్తే వారి నుంచి పరిహారాలు రాబట్టడానికి ప్రభుత్వాలు ధైర్యాలు చేస్తాయా? అంటే ఒక ఉద్యోగ వర్గాన్ని వ్యతిరేకింపచేసుకునే ధైర్యం చేస్తాయా? ఇది పెద్ద ప్రశ్న. ఎందుకంటే మనం గతంలో హైడ్రా కొన్ని కూల్చివేతలు చేసినప్పుడు వచ్చిన కామెంట్ ఏమిటంటే, అంటే కామెంటే కాదు వాస్తవం కూడా, అధికారులు పర్మిషన్స్ ఇచ్చారు, బ్యాంకు లోన్స్ ఇచ్చేయి, అధికారులు పర్మిషన్ ఇచ్చినప్పుడు ఎస్ ఎవ్రీథింగ్ is perfect అని అధికారులు పర్మిషన్ ఇచ్చారు. అంటే ఇదంతా న్యాయబద్ధమైనది, ఇదంతా ధర్మబద్ధమైనది, ఇదంతా కరెక్టే అని. That is one. బ్యాంకులు లోన్స్ ఇచ్చినప్పుడు బ్యాంక్స్ ఏం చేస్తాయంటే వాళ్ళ లీగల్ అడ్వైజర్కి డాక్యుమెంట్స్ అన్నీ పంపుతాయి. మనం ఏ డాక్యుమెంట్ బేస్డ్గా లోన్ కడతామో ఆ డాక్యుమెంట్స్ అన్నీ పంపుతాయి. డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉన్నాయి, వీటికి లోన్ ఇవ్వచ్చు అని లీగల్ ఎక్స్పర్ట్ వాళ్ళ ప్యానల్ లీగల్ ఎక్స్పర్ట్ ఎసర్టైన్ చేసి కన్ఫర్మ్ చేసిన తర్వాత మాత్రమే లోన్స్ ఇస్తాయి. సో ఇక్కడ ఒకళ్ళు ఎవరైనా లోనుకి వెళ్ళి బ్యాంకు లోనుకి వెళ్ళి ఇల్లు కట్టుకుంటే దాని ఇదేమిటంటే, దాని అర్థం ఏమిటంటే it is everything is legal. That's what they feel, everybody feels, even myself or yourself. కానీ హైడ్రా గతంలో కూల్చివేతలు ఇచ్చేసినప్పుడు ఇదే అంశం చర్చకు వచ్చింది. అధికారులు పర్మిషన్స్ ఇచ్చారు, మేము ఇల్లు కట్టుకున్నాం, ఇప్పుడు ఎలా కూల్చేస్తారు అని. సరే, తర్వాత రంగనాథ్ మూడు నాలుగు చోట్ల ఇచ్చిన క్లారిఫికేషన్ ఏమిటంటే గవర్నమెంట్ ల్యాండ్స్లో ఏ బిల్డింగ్స్ కట్టారో అవే కూల్చేస్తే మిగిలిన కూల్చలేదు అని చెప్పుకొచ్చాడు. Okay, what is right what is wrong తర్వాత కోర్టులు అంటే కొన్ని విషయాలు కోర్టులు కూడా వెళ్ళారు, కోర్టులు తెలుస్తాయి. అది అక్కడ ఆపేస్తే నిన్న బుధవారం హైకోర్టులో ఒక కేసు విచారణకు వచ్చింది. జస్టిస్ సివి భాస్కర్ రెడ్డి ఆయన ముందు విచారణకు వచ్చింది. అదేమిటంటే శంషాబాద్ మండలం ఒక విలేజ్లో మర్షకుంట అనే ట్యాంక్ పరిధిలో ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ఈ పరిధిలో ఇల్లు కట్టారు, వీటిని కూల్చేస్తామని నోటీసులు ఇచ్చారు ఇరిగేషన్ అఫీషియల్స్ అని. దాని మీద ఎవరో ఒక జైన్ అని ఒక అతను ఇంకొక ఇద్దరు కోర్టుకు వెళ్ళారు. దాని మీద ఆయన విచారణ జరిపారు. విచారణ జరిపినప్పుడు ఆయన అన్నది ఏమిటంటే, అది మీరే పర్మిషన్స్ ఇస్తారు, మీరే కూల్చేస్తామంటే ఇది ఎలాగా, దీంట్లో న్యాయబద్ధత ఏది, ఇది కరెక్ట్ కాదు, ఖచ్చితంగా ఇది అంగీకారయోగ్యం కాదు. ఆ ఇల్లు కూల్చేసే పరిస్థితి వస్తే వాటికి పరిహారం అధికారుల నుంచి రాబట్టాలి, వాళ్ళ ఆస్తులను జప్తు చేసి ఆ పరిహారాలు ఇప్పించండి. అంటే అది ఆ ఇల్లు మీద ఆయన ఇంకా ఆ విచారణ జరుగుతోంది, ఆయన ఇంకా నిర్ణయం ప్రకటించలేదు, it will continue. But ఇలా జరిగితే మాత్రమే అధికారులు ఒళ్ళు దగ్గర వ్యవహరిస్తారు, అంతవరకు ఇట్లా వ్యవహరించరు అని ఆయన వ్యాఖ్యానించారు. వాస్తవానికి చాలామంది ఇదే కావాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే మీరు పర్మిషన్స్ ఇచ్చేసారు, మేము లోన్స్ తీసుకున్నాము, ఏ జీవితకాలం సేవింగ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ పెట్టి ఇల్లు కట్టేసుకున్నాము, కట్టేసుకున్న తర్వాత మీరు కూల్చేస్తామంటే మేము ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని అప్రోచ్ అవ్వాలి? అయితే అంటే ఇది చాలా serious issue. And justice Bhaskar Reddy చెప్పింది ఖచ్చితంగా అందరికీ ఆమోదయోగ్యమైన issue. At the same time can government dare to take action against officials? ఎందుకంటే ఇప్పుడు హైదరాబాదుతో సహా మనం ఎక్కడ పర్మిషన్స్ ఎక్కడ ఇది తీసుకున్నా ఏం చేసినా యూజువల్గా ఏం జరుగుతుందంటే ఎక్కడో అక్కడ ఏవో లోపాలతోటే అవి ఉంటాయి. ఆ లోపాలని యాక్స్ అంటే లోపాలు ఏవి లేవు అని సర్టిఫికెట్లు ఇవ్వడానికి కానీ దీనికైనా అధికారులు లంచాలు తీసుకుంటూ ఉంటారు. ఇది చాలా సహజంగా జరుగుతూ ఉంటుంది ఎక్కడైనా, దీంట్లో ఎక్సెప్షన్స్ ఏం లేవు. కానీ అంటే ఇది జరుగుతుందని అందరికీ తెలుసు, తెలుసుండి వీటిని కూల్చేయడం అంటే ఎట్లాగా, వీళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? ఈ లోన్స్ తీసుకున్న వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఎక్కడికి వెళ్ళాలి? ఇది పెద్ద ప్రశ్న. బహుశా దీనికి ప్రభుత్వం కూడా సమాధానం చెప్పడానికి రెడీ కాకపోవచ్చు. ఆయన న్యాయమూర్తి స్థానంలో ఉన్నారు కనుక ఆయన what he felt అది ఎక్స్ప్రెస్ చేశారు. వాస్తవానికి ఇదే ఎక్స్ప్రెషన్ చాలామంది దగ్గర ఉంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో హైడ్రా కమిషనర్ అమీన్పూర్ ఆ ఏరియాస్లో తిరిగినప్పుడు చాలామంది ఇవే ఇచ్చేశారు. ఏమన్నారు వాళ్ళు, ఇప్పుడు అక్కడ ఒక పెద్ద చెరువు అని ఒక ట్యాంక్ ఉంది, ఆ ట్యాంకు అవుట్లెట్ మూసేశారు. అవుట్లెట్ మూసేసి కొన్ని ఏరియాస్ ప్లాట్స్ చేసి అమ్మేశారు. దాదాపు మూడు వేలు మూడు వేల ఐదు ప్లాట్స్ ఉండేది ఒక ఏరియాలో. ఇప్పుడు అదంతా వర్షం వస్తే అవుతుంటే అంతా మునిగిపోతుంది. ఎందుకు మునిగిపోతుందంటే అవుట్లెట్ మూసేశారు కనుక. ఒక చోట అయితే మొత్తము అక్కడికి వెళ్ళి దీ దీన్ని కబ్జా చేశారు, ట్యాంక్ ట్యాంక్ని కబ్జా I mean ఆ కెనాల్ దీన్ని కబ్జా చేసి కట్టేశారు. వాటన్నిటికీ పర్మిషన్స్ పర్మిషన్స్ అంటే పర్మిషన్స్ ఇచ్చేటప్పుడు, పర్మిషన్స్కి అప్లై చేసేటప్పుడు వేరే నెంబర్స్ అప్లై చేస్తారా? చేస్తే వీళ్ళు ఫీల్డ్ విజిట్ చేస్తారా చేయరా? ఫీల్డ్ విజిట్ చేయకపోతే ఫీల్డ్ విజిట్ చేయకుండా సర్టిఫికేట్ ఇచ్చిన ఆఫీసర్ ఎవరు? And what is the loss for the house owner? అంటే ఇప్పుడు ఏమవుతుందంటే ఎక్కడో ఐదేళ్ల క్రితం పదేళ్ల క్రితం ఒక పది లక్షలు పదిహేను లక్షలు పది లక్షలు పెట్టి కట్టుకున్నాడు కట్టుకున్నాడు రైట్, అప్పటికి అయిపోయింది అది. He is residing there for the last five or ten years. ఇప్పుడు దాన్ని కూల్ చేస్తే మీరు ఇవ్వాల్సిన పరిహారం అప్పుడు అతనికి ఆ ఇల్లు కట్టడానికి ఆగిన పరిహారం కాదు. ఇప్పుడు ఏ పరిహారం ఇవ్వాలి? ఆ ఇల్లు ఇప్పుడు కట్టుకోవాల్సి వస్తే ఇంకో చోట స్థలం కొనుక్కొని కట్టుకోవాల్సి వస్తే ఎంత పరిహారం అవుతుందో అంతా ఇవ్వాలి. అప్పుడు మాత్రమే న్యాయం జరిగినట్టు లెక్క. ఇది చేయడానికి గవర్నమెంట్ రెడీగా ఉంటుందా? చర్యలు తీసుకుంటుంది అధికారుల మీద? Let us wait and see. But I'm sure that government will not take any action against officials because they are part of the lump sum votes. ఈ గవర్నమెంటే కదా, ఏ గవర్నమెంట్ అయినా, not only Congress government or B R S government or any government, but no government will take any serious action against a major community in the society because it will affect their poll prospects. రేపు పొద్దుట ఎలక్షన్స్లోకి రావాలి అంటే వీళ్ళందరిలో ఎవరిని చెడు చేసుకున్నా ఇబ్బందే కనుక ప్రభుత్వాలు చర్యలు తీసుకోకపోవచ్చు. This is my opinion.